అందరికీ నమస్కారం. నేను మీ సహోదరి ఆడప వరలక్ష్మి. మరి ముఖ్యంగా మనం గత నాలుగు రోజుల క్రితము మన కమిషనర్ గారి ఆఫీస్ నందు మరి ఆ కమిషనర్ గారి ఆధ్వర్యంలో పెట్టినటువంటి చర్చలకు మనం పాల్గొనడం జరిగింది. ఆ చర్చల్లో ముఖ్యంగా అప్గ్రేడ్ అయినటువంటి మరి అంగన్వాడీలకు పూర్తి వేతనాన్ని అమలు చేయాలి, అదేవిధంగా పెండింగ్ వేతనాలు కూడా మరి వచ్చే విధంగా చూడాలని చెప్పేసి కూడా మన వినతి పత్రాలు అందజేశాం. మరి గత పన్నెండు నెలల నుంచి కూడా వేతనాలు సరిగా రాకపోవడం వల్ల మంత్రి గారికి, ప్రభుత్వాలకు, మరి కం అధికారులకు మన సమస్యలను నిర్విరామంగా మరి తెలియజేస్తూ వచ్చాం. మరి అదేవిధంగా రెండు రోజుల క్రితం కూడా మనం ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. అందులో కూడా మనము మరి గట్టిగా డిమాండ్ చేయడం జరిగింది. ఎందుకంటే ప్రతి నెల ఇస్తాము, మరి పెరిగిన వేతనాన్ని అమలు చేస్తామని చెప్తూనే మరి ప్రతి నెల కూడా అది చెప్తూనే ఉన్నాం, మనం వింటున్నాం కానీ పడట్లేదు. కాబట్టి ఈ నెల నుంచి కూడా వస్తుందని చెప్పేసి అన్నారు. అది ఖచ్చితంగా ఈ నెలలో పడాలి అని చెప్పేసి మనము మరి గట్టి ప్రయత్నం అయితే చేశాం. మరి ఆ ప్రయత్నానికి స్పందిస్తూ మంత్రి గారు ఈరోజు మరి మినీ అంగన్వాడీలందరినీ కూడా ఖచ్చితంగా ఈ నెల నుండి పెరిగిన వేతనాన్ని అమలు చేస్తామని చెప్పేసి తెలపడం జరిగింది. దానికి మేమంతా కూడా కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాం మంత్రి గారికి. అదేవిధంగా మరి పెరిగిన వేతనము ఈ నెల నుంచి అమలు చేస్తా అన్నందుకు ధన్యవాదాలు. అదేవిధంగా రెండు వేల ఇరవై నాలుగు జనవరి నుండి కూడా మాకు అప్గ్రేడ్ చేస్తూ ఆర్డర్ కాపీస్ ఇచ్చారు. మరి మూడు నెలలు మాత్రం పెరిగిన వేతనాన్ని అమలు చేసి ఈ గత పన్నెండు పదకొండు నెలల నుంచి కూడా ఏదైతే పెండింగ్ ఉందో పెండింగ్ వేతనాల్ని కూడా మరి మాకు ఖాతాలో జమ చేయవలసిందిగా మంత్రి గారిని మేము మేము కోరుతా ఉన్నాం. రోజు అందులో భాగంగానే ఈరోజు మనం ఫైనాన్స్ ఆఫీస్కి కూడా రావడం జరిగింది. మరి మన మన సం మన సంబంధించిన వేతనాలు ఈ నెల నుంచి అమలు చేసేట్టుగా సంతకం కూడా అయిందని చెప్పేసి అధికారులు తెలియజేశారు. మరి కొన్ని మా కొన్ని సోషల్ మీడియా మాధ్యమాల్లో వేటి న్యూస్లో కూడా ఏమనిస్తా ఉన్నారంటే మినీ అంగన్వాడీలు అప్గ్రేడ్ చేశారు, ప్రమోషన్స్ ఇస్తున్నారు అని చెప్పేసి ఇప్పుడు ఇస్తున్నట్టుగా మరి క్రియేట్ చేస్తూ ఉన్నారు. వారు తెలియక మరి ఆ వార్తలు రాస్తున్నారని చెప్పేసి మేము అనుకుంటా ఉన్నాం. ఎందుకంటే మినీ అంగన్వాడీలు తెలంగాణ రాష్ట్రంలో మినీ అంగన్వాడీ టీచర్లంతా కూడా రెండు వేల ఇరవై నాలుగు జనవరి నెల నుంచి కూడా అప్గ్రేడ్ అయినారు. మరి అప్పటి నుంచి కూడా మరి ఆర్డర్ కాపీస్ తీసుకున్నారు. మరి పెరిగిన వేతనాన్ని మూడు నెలలు మూడు నెలలు కూడా మరి అందుకోవడం జరిగింది. మరి కొత్తగా ఇప్పుడు ప్రమోషన్ అనడం అయితే అది మరి రాంగ్ ఇన్ఫర్మేషన్ అని చెప్పేసి కూడా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నా. మనం రెండు వేల ఇరవై నాలుగు నుండి కూడా మినీ అంగన్వాడీలంతా కూడా తెలంగాణ రాష్ట్రంలో లేరు మెయిన్ అంగన్వాడీ టీచర్స్ అని చెప్పేసి మీకు మరొకసారి తెలియజేస్తున్నా. మరి ఖచ్చితంగా మనకి ఏదైతే పెండింగ్లో ఉన్నాయో ప్రతి ఒక్క రూపాయి కూడా మన అకౌంట్లో పడే విధంగా మనం కార్యాచరణ రూపొందించుకుంటా ఉన్నాం. ప్రతి ఒక్కరు కూడా దీనికి మరి దీన్ని గమనించవలసిందిగా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నా. మరి అదేవిధంగా ప్రభుత్వం కూడా గుర్తించాలి. ఎందుకంటే ఎన్నో సంవత్సరాలుగా మరి మాకు పన్నెండు నెలల నుంచి కూడా మాకు వేతనాన్ని మరి ఆపడం జరిగింది. పెరిగినట్టుగానే పెరిగి మూడు నెలలు పెరిగిన వేతనాన్ని అందించి మరి పాత వేతనమే ఇవ్వడం పట్ల చాలా చాలీ చాలని వేతనాలతో ఎన్నో ఇబ్బందులు అయితే ఎదుర్కొంటున్న పరిస్థితి అయితే అంగన్వాడీ ఉద్యోగస్తుల్లో ఉంది. మరి దయచేసి ఏదైతే ఈరోజు పెరిగిన వేతనాన్ని ఈ నెల నుంచి అమలు చేస్తామంటున్నారో దానికి మేము కృతజ్ఞతగా ఉన్నాం. అదేవిధంగా పెండింగ్లో ఉన్న వేతనాలు కూడా త్వరలోనే మా ఖాతాల్లో జమ చేయవలసిందిగా ప్రభుత్వాన్ని కూడా మేము కోరుకుంటా ఉన్నాం.